హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే మా లైన్లోకి అయితే చేపలకైతే స్పెషల్గా పులసలు తీసుకొచ్చిందన్నమాట. పులస అనేసరికి నేను గోదావరి పులస ఏమో చాలా కాస్ట్లీ ఉంటుందేమో నేను అనుకున్నాను. బట్ ఇది సముద్రపు పులస అంట. ఒక్క ఫిష్ వచ్చేసి 600 చెప్పిందన్నమాట. సో మాకైతే ఫైనల్గా 400కి ఇచ్చింది ఒక్కొక్క ఫిష్. సో ఇదైతే క్లీనింగ్ ఎలా ఉంటుందో అయితే చూపిస్తా. కానీ ఫిష్ మాత్రం చాలా గట్టిగా ఉంది కట్ చేసేటప్పుడు. సో తర్వాత అయితే సో సముద్రపు పులస కాబట్టి కొంచెం మాకు తక్కువ రేట్కి ఇచ్చిందనమాట. కాబట్టి మేము తెలిసిన వాళ్ళం కూడా కాబట్టి కొంచెం తక్కువకి ఇచ్చిందనమాట. ఎందుకంటే మేము రెగ్యులర్ కస్టమర్స్ కాబట్టి. సో ఫిష్ అయితే ఒక కేజీ వరకు వచ్చేసింది పులస. సో నేను పులస అనేసరికి ఇదేంటి గోదావరి పులస ఇంత తక్కువ రేట్ ఏంట్రా బాబు అనుకున్నాను. ఇదే పులస గోదావరిలోకి వెళ్తే 30,000 20,000 ఉంటుంది. ఇది సముద్రంలో ఉంది కాబట్టి తక్కువకి వచ్చిందమ్మా అనేసి అయితే అక్క చెప్తుంది. ఒకసారి పీసెస్ కూడా చూడండి, భలే ఉన్నాయి, రెడ్డిష్గా చాలా ఫ్రెష్ది అన్నమాట. పొద్దున్నే పట్టి మధ్యాహ్నం కల్లా తీసుకొచ్చారు. సో చాలా చేపలు తీసుకొచ్చింది. అది మా దగ్గరకు వచ్చేసరికి అయిపోయాయి అన్నమాట. సో.